హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఫ్లిప్కార్ట్లో బిస్కెట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఏం బిస్కెట్స్ ఏంటి అనేది మీరైతే ఓపెన్ చేసిన తర్వాత చూడండి. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ ప్లేలిస్ట్ చెక్ చేయండి. ఒకసారి నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. గార్డెన్ వీడియోస్ ఉంటాయి, అలాగే కుకింగ్ వీడియోస్ ఉంటాయి, వ్లాగ్స్. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే మనం అన్బాక్సింగ్ చేసేసేద్దాం. నేను తీసుకున్న బిస్కెట్స్ ఏంటి అంటే మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ అయితే నేను తీసుకున్నాను. చూసారా, ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, sunfeast వాళ్ళదైతే తీసుకున్నాను. ఫైవ్ గ్రెయిన్ డైజెస్టివ్ బిస్కెట్స్ ఇవి. నాకైతే ఇవి చూసారా, నేను ప్యాకింగ్ నేను చాలా ఆర్డర్ చేశాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్యాకింగ్ వచ్చింది కదా, దాంట్లోనే ఇట్లా బ్లాక్ రైజిన్స్ కూడా వచ్చాయి. నేను లాస్ట్ టైం అయితే డేట్స్ కూడా తీసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇది చూడండి, five grain digestive high fibre biscuits ఇవి. ఇక్కడ చూసారా, దాంట్లో వచ్చేసి మనకు ఆ ఫైవ్ ఓట్స్ ఒకటి, రాగి, వీట్, జోవర్, కార్న్ అనమాట. మనకి ఈ ఫైవ్ కలిపి మనకి బిస్కెట్స్ మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నాకు చెప్పాను కదా, ప్రైస్ వచ్చేసి వన్ సిక్స్టీ వన్ వచ్చింది. చూడండి, నెట్ వెయిట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్. ఇది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ థర్డ్ మంత్లో అయ్యింది. మన లెవెన్త్ మంత్ వరకు ఉంది. మనకి మామూలుగా ప్రైస్ టూ ఫార్టీ ఉంది, నాకు వచ్చేసి వన్ సిక్స్టీ వన్ వచ్చింది. నేను టేస్ట్ చేసి కూడా చూశాను, చాలా బాగున్నాయి టేస్ట్ వచ్చేసి. కింద మాత్రం షుగర్ ఎక్కువ ఉందని అన్నారు, నాకైతే మరీ అంత ఓవర్ షుగర్ అట్లా అయితే అనిపించలేదు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. చూసారా, ఆ ప్యాకింగ్లోనే హ్యాపీలోలో నేను ఇట్లా బ్లాక్ రైజిన్స్ కూడా తీసుకున్నాను. ఇవి నాకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ త్రీకి అట్లా వచ్చింది. ఇక్కడ చూడండి, అసలు ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ కదా, నాకు వచ్చేసి వన్ ఎయిటీ త్రీకి వచ్చింది. మనకి బ్లాక్ రైజిన్స్ కాస్ట్ ఎక్కువ కూడా ఉంటుంది, కానీ నేను హ్యాపీలోలో తీసుకుంటాను, ఎందుకంటే చాలా బాగుంటాయి డేట్స్ వచ్చేసి. చూసారు కదా, నేను తీసుకున్నవైతే ఇవి రెండు ఈ ప్యాకింగ్లో వచ్చినాయి. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.